నమస్కారం అండి. ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఖాతాదారులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను కేబుల్ రమణ ఎలియాస్ నండూరి వెంకటరమణ బ్రదర్ని. నేను ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంక్ డైరెక్టర్గా, విశ్వేశ్వరాలయం చైర్మన్గా, కార్పొరేటర్గా మా తమ్ముడు చాలా సేవలు అందించాడు. నేను ఈ సరిపల్లి విశ్వేశ్వర ప్రసాద్ గారు స్థాపించినటువంటి బ్యాంక్ డైరెక్టర్గా నిలబడడం అనేది నేను అదృష్టవంతుడిగా భావిస్తున్నాను. కారణం, ఇది బ్రాహ్మణులు స్థాపించిన బ్యాంకు. ఈ బ్యాంకుకి నేను మళ్ళీ డైరెక్టర్గా నిలబడ్డము, అది మా తమ్ముడు డైరెక్టర్గా చేసిన సంస్థలో మళ్ళీ నేను డైరెక్టర్గా నిలబడడం అనేది ఇది ఒక అనుకోకుండా జరిగిన సంఘటన. ఇది కొన్ని రాజాబాబు శివరామ సుబ్రహ్మణ్యం గారు నిర్ణయం తీసుకుని నన్ను నిలబెట్టారు. నేను ముందుగా ఏం అనుకోలేదు. వాళ్ళిద్దరూ నువ్వు తప్పనిసరిగా నిలబడాలి అంటే నేను ఈ ఎలక్షన్లోకి రావడం జరిగింది. వీళ్ళ ఖాతాదారులు నేను ఓటాడడానికి వెళ్ళినప్పుడు ప్రతి ఇంట్లోనూ మా తమ్ముడు గురించి ప్రస్తావిస్తూ, మీ తమ్ముడు మాకు బ్యాంకులో ఉన్న సమస్యను చాలా ఇదిగా పరిష్కరించాడు, చాలా ఇదిగా ఉన్నాడని మా తమ్ముడు గురించి చెప్తున్నప్పుడు నాకు చాలా ఆనందం అనిపించింది. కానీ కేబుల్ రమణ అన్నగారుగా నేను చాలామందికి తెలియదు. కానీ నేను ఈవేళ డోర్ టు డోర్ తిరగడంలో అందరూ నన్ను గుర్తించడం జరిగింది. దానికి కారణం నా తమ్ముడు. అలాగే ఈ బ్యాంకు యొక్క ముఖ్య ఉద్దేశం, ఆ రోజున విశ్వేశ్వర ప్రసాద్ గారు స్థాపించిన ముఖ్య ఉద్దేశం, పేద ప్రజలకి అప్పు కావాలి అంటే ఒక బ్యాంక్ కావాలి. ఆ బ్యాంకు శ్రీ ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంకుగా ఆయన స్థాపించారు. ఇది 1919 జనవరి 13న భోగి రోజున స్థాపించారు ఆయన. నా చిన్నప్పుడు రిక్షాల వెనకాతల the ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంక్ సహకారంతో అని ఉండేది. అంటే ఆ రోజుల్లో రిక్షాలకు ఫైనాన్స్ చేసేవారు, ఇవాళ వెహికల్కి కార్లకి చేసినట్టు. అలాగే ఈ బ్యాంకులో ఇంకొక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైనా డాక్యుమెంట్ పట్టుకొచ్చి బ్యాంక్ ఇస్తే, ఈవేళ కార్పొరేటివ్ బ్యాంకులన్నీ లీగల్ సెల్ అనే పెట్టే సిస్టమ్ని ఈ కోఆపరేటివ్ బ్యాంకు 60 ఏళ్ళ కిందట, 70 ఏళ్ళ కిందట లీగల్ సెల్ ఆఫీసులోనే పెట్టి, బ్యాంకులోనే లీగల్ సెల్ పెట్టి, వాళ్ళ డాక్యుమెంట్కి సంబంధించిన అన్ని కాగితాలు వాళ్ళే, దానికి కావాల్సిన జిరాక్స్ కాపీలు కానీ ఈసీ కానీ అన్నీ వాళ్ళే తెచ్చుకుని సోమవారం నాడు ఫైల్ ఇస్తే శుక్రవారం నాటికి దాన్ని ఓకే చేసే పద్ధతిలో ఉంది. అంటే అది ఇండియాలో ఈ ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఒకటే. అంత సర్వీసు చేసి పేద ప్రజలకి, అంటే చదువు తక్కువగా ఉన్న ప్రజలకి సేవ చేసే బ్యాంక్గా ఇది చాలా గుర్తింపు పొందిన బ్యాంక్ ఇది. ఇలాంటి బ్యాంకుకి నేను ప్రాతినిధ్యం వహించడానికి మీరు అందరూ నాకు అవకాశం ఇస్తే మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియపరుస్తాను. కారణం ఏంటంటే, ఇది మామూలుగా డబ్బున్న వాళ్ళకో లేదా చదువుకున్న వాళ్ళకో పెడితే అది బ్యాంక్ అయితే మనం ఎవరికి మన సేవలు ఏమో దాంట్లో ఉండవు. కానీ ఈ కోఆపరేటివ్ బ్యాంకులో పేద ప్రజలకు చేసే సేవ ఎక్కువ కాబట్టి ఈ అవకాశం దక్కితే అదృష్టవంతుగానే భావిస్తాను నేను. బ్యాంకుకి నేను వెళ్ళినప్పుడు కొంతమంది పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పింది ఒకటే, ఎప్పుడో స్థాపించిన ఈ బ్యాంక్కి నెట్ బ్యాంకింగ్ లేకపోవడం వల్ల మేము ప్రతి చిన్న విషయానికి బ్యాంక్ వెళ్ళాలంటే ఇబ్బందిగా ఉండి మేము ఖాతాలో తీసేవాల్సి వస్తుందని చెప్తున్నారు. నెట్ బ్యాంకింగ్ లేకపోవడం వల్ల ఫోన్పే లాంటి సదుపాయాలు కూడా లేవు. మరి ఎందుకు ఈ సదుపాయాలు ఇవ్వలేదో, ఎందుకు టెక్నాలజీని అందిపుచ్చుకుని బ్యాంకుని ఎందుకు వృద్ధి చేయలేదో అన్నది నాకు అర్థం కావట్లేదు. నాకు కనుక ఈ అవకాశం వస్తే ఆ విషయం మీద, ఎందుకంటే అందరూ ఎవరి దగ్గరికి వెళ్ళినా సరే, చదువుకున్న వాళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళినా సరే ఏమిటి ఈ బ్యాంకులో ఈ సదుపాయాలు ఎందుకు లేదని అడుగుతున్నారు. అది నేను కొత్తగా ఉన్న నాకు ఈ విషయాల మీద అవగాహన లేదు. కానీ బ్యాంకుకి నేను డైరెక్టర్గా ఎన్నికైన వెంటనే ఈ విషయం మీద అవగాహన చేసుకుని ఆ సదుపాయాలు కల్పించడం అవుతుంది. బ్యాంకుని చాలా అద్భుతంగా కట్టారు, కానీ దాంట్లో కావాల్సిన ప్రజలకు కావాల్సినటువంటి టెక్నాలజీని ఎందుకు ఇంప్లిమెంటేషన్ చేయట్లేదు, ఎందుకు ఇలా ఉంటుందని అడుగుతున్నారు. ఈ బ్యాంకులో ఓట్లు కూడా ఎలా ఉంది అంటే చాలామంది చనిపోయిన వాళ్ళ ఓట్లు ఎక్కువగా ఉన్నాయి, చాలా కన్ఫ్యూజన్గా ఉంది. దానివల్ల ఈ ఎలక్షన్ జరిగేటప్పుడు 50% కూడా ఓట్లు రాలేని పరిస్థితుల్లో ఉంది. దీనికి కారణం రాలేకపోతున్నారేమో ఓటు వేయడానికి అనుకున్నాం. కానీ నేను డోర్ టు డోర్ తిరిగినప్పుడు ఈ లిస్టు తీసుకుని వెళ్ళినప్పుడు చాలామంది లేరు, వాళ్ళు చనిపోయారు. చనిపోయిన వాళ్ళు ఓట్లు ఎక్కువగా ఉండడం అనేది ఈ బ్యాంకుకి అదొక మైనస్ పాయింట్గా భావిస్తున్నాను. ఈ విషయాల మీద బ్యాంకు మీద దృష్టి పెట్టి బ్యాంకు ఖాతాదారులు ఓటు వేసే విధంగా దీంట్లో ఇంకా కొన్ని మార్పులు ఏమైనా ఉంటే చేసే విధంగా నేను సహకరిస్తానని, నేను నిర్ణయాలు తీసుకుని బ్యాంకుతో చర్చించి ఆ విధంగా తీసుకెళ్తానని నేను మీ అందరికీ హామీ ఇస్తున్నాను. మేము 10 మంది టీం కింద నందీప్ శ్రీనివాస్ గారిని చైర్మన్గా, మేమందరం డైరెక్టర్లుగా 10 మంది టీమ్గా కలిసి మేము నిలబడడం జరిగింది. ఈ టీంలో మొట్టమొదటి వ్యక్తి ఆకుల శ్రీనివాస్ గారు, ఆయనకి బీరువా గుర్తు ఇవ్వడం జరిగింది, 1వ నెంబరు. 2వ నెంబరు నందం కుమార్ రాజు గారు, ఆయనకి బెలూన్ గుర్తు ఇవ్వడం జరిగింది. 3 లంకా సత్యనారాయణ గారు, ఆయనకి వంకాయ గుర్తు ఇవ్వడం జరిగింది. అలాగే 5వ గుర్తు కసి రాజేష్ బాబు గారు, ఆయనకి సోఫా గుర్తు ఇవ్వడం జరిగింది. అలాగే 8 కుండ్రపు రాంబాబు గారు, ఆయనకి బాల్ గుర్తు ఇవ్వడం జరిగింది. అలాగే 13 దోడల వీర వెంకట త్రినాథ్ గారు, ఆయనకి బ్రెడ్ గుర్తు ఇవ్వడం జరిగింది. అలాగే 14 నండూరి సుబ్బారావు నాకు సూట్ కేసు ఇవ్వడం జరిగింది. అలాగే 15 నందీప్ శ్రీనివాస్ గారికి బ్రష్ గుర్తు ఇవ్వడం జరిగింది. అలాగే 20 పెదిరెడ్ల శ్రీనివాస్ గారికి కోటు గుర్తు ఇవ్వడం జరిగింది. అలాగే 21 వెంకటేష్ సురేష్ గారికి కొబ్బరికాయ గుర్తు ఇవ్వడం జరిగింది. కాబట్టి మా బెల్ట్ అందరికీ ఈ గుర్తుల మీద ఓటేసి మీరు మీ అమూల్యమైన ఓటేసి మమ్మల్ని అందరినీ గెలిపించాలని కోరుకుంటున్నాను.
The ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ పాలకవర్గ ఎన్నికల్లో చైర్మన్ అభ్యర్థి నందెపు శ్రీనివాస్ ప్యానెల్లో డైరెక్టర్గా పోటీ చేస్తున్న మాజీ కార్పొరేటర్, ఆర్యపురం బ్యాంకు మాజీ డైరెక్టర్ నండూరి వెంకటరమణ, కేబుల్ రమణ సోదరుడు నండూరి సుబ్బారావు 14వ నెంబర్ తో బ్రీఫ్ కేస్ గుర్తుపై పోటీ చేస్తున్నారు. ఆయనతో పాటు డైరెక్టర్లుగా పోటీ చేస్తున్న ప్యానల్ అభ్యర్థులందరికీ బ్యాంక్ ఖాతాదారులందరూ ఓట్లు వేసి అఖండ మెజారిటీతో గెలిపించవలసినదిగా మనవి.